వెల్మ కులాన్ని దూషించిన షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ పై చర్యలు తీసుకోవాలని చందుర్తి మండలం వెలమ సంఘం నాయకులు చందుర్తి పోలీస్ స్టేషన్లో శనివారం ఫిర్యాదు చేశారు. కేడీసీసీ డైరెక్టర్ జలగం కిషన్ రావు, మాజీ సర్పంచ్ కమలాకర్ రావు, మాజీ ఎంపీటీసీ పెగ్గర్ల రమేష్ రావు ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు. వెలమలను దూషించిన ఎమ్మెల్యే శంకర్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని, లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో గండ్ర లక్ష్మణరావు, వేణుగోపాలరావు, బొంత అశోక్రావు, కొండ పలుకుల లక్ష్మణరావు, దర్శిని ఆనందరావు, చంద్రశేఖరరావు, విద్యాల వెంకట్రావు, జవాడి శేఖర్రావు, వారంతినేని రామారావు, పొన్నాల లక్ష్మణ్, జలగం ముకుందరావు, జలగం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జై వెల్మ, జై వెల్మ.
నిన్నటి రోజున షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు మాట్లాడినటువంటి మాటలు అసలు మనిషేనా, రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన ఒక ఎమ్మెల్యేనైనా మాట్లాడిందని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. నీవు రాజ్యాంగబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడిన ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక జాతిని అవమానపరిచి వెంబడించి వేటాడుతామనే మాట మాట్లాడిన బిడ్డ, నీకు ఎంత బలం ఉందో నీ బలాన్ని 3 సార్లు తొక్కి పెడితే పాపము అని భిక్షెత్తి ఎమ్మెల్యే అయినటువంటి ఒక నీచుడివి నువ్వు. ఏం మాట్లాడతావు బిడ్డ? నీ జాతి గురించి నేను మాట్లాడడం లేదు, నికాసైన వెల్మ జాతిగా మాట్లాడుతున్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్కసారి మేము చేసిన సాహసము, మేము చేసిన త్యాగాల గురించి చరిత్ర చదువుకొని తెలుసుకో బిడ్డ. మేము ఉన్నది 2% 1% అనుకుంటున్నావు. మేము ప్రజలకు ఎప్పుడు సేవ చేసే విధానంలో, ప్రజలను గౌరవంగా చూసుకునే విధానంలో, ప్రజల గోసలు చూసి చలించిపోయిన విధానంలో బతికిన వాళ్ళం.
షాద్నగర్ ఎమ్మెల్యే గారు శంకర్ అనే వ్యక్తి అనే ఎమ్మెల్యే గారు ఆ పదవిలో ఉండి కూడా ఈ రకంగా మన వెల్మ జాతిని, వెల్మ కులాన్ని తిట్టడం అంటే అది చాలా వ్యతిరేకము. దాన్ని మేము అందరం కలిసి ఖండిస్తున్నాము. ఇకనైనా కానీ ఇక బుద్ధి చెప్పు, బుద్ధితోని కలిసి మెలిసి ఉండి అందరితో ఒక మనిషి ఎట్లుంటుందంటే, నువ్వు ఒక ఎమ్మెల్యే పదవిలో ఉండి కూడా నువ్వు ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఆలోచించుకొని మాట్లాడేటప్పుడు నీ మాట ఏంటి అన్నది, ఆ మాట అంటే ఎవరికి ఏమవుతుంది అని కూడా తెలుసుకొని మాట్లాడే. మీ
మా బక్క పలసేటోళ్ళు వస్తారు, మాలాంటి వాళ్ళని రాము. నీ బలమైన నాయకులను తీసుకొని రా, నీకు దమ్ముంటే. మరి నువ్వు మాటలు మాట్లాడేటప్పుడు ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నువ్వు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నావు. నిన్ను 3 సార్లు ఒడగొట్టి సానుభూతితో నీకు ఓట్లేస్తే ఇప్పుడు నువ్వు మరి అవి కాగురం మాటలా బలుపు మాటలా అవి నీకే తెలవాలి. దీని మీద నీ అధిష్టానం, నీ హైకమాండ్ కూడా దాని మీద మాట్లాడాలి. నిన్ను పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. ఒక కులంతో నువ్వు చెలగాటమాడుతున్నావు. ఇలా వెల్మ జాతి, వెల్మ నాయకత్వం నీ పార్టీలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు. ఇవాళ మరి నువ్వు తెలంగాణ కోసం ఎందుకు కావలేరంటే మరి నీవు కూడా ఎందుకు కావలేదో దానికి నువ్వు సమాధానం చెప్పాలి. ఇవాళ మా నాయకత్వం మావోయిస్టు పార్టీలో కూడా పేద ప్రజల కోసం, పేదల అభ్యున్నతి కోసం ప్రాణాలకు తెగించి భార్య పిల్లలకు దూరంగా ఉంటూ కూడా పేద ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ నువ్వు మళ్ళీ కేసీఆర్ కుటుంబం గురించి కూడా మాట్లాడవచ్చు, మాట తిప్పచ్చు. మరి కేసీఆర్ గారు మా వెలమ జాతికి బీసీ బంధో, దళిత బంధో మాకు ఏ పథకాలు కూడా మా జాతికి పెట్టలేడు. నీకేదన్నా వ్యక్తిగతంగా కేసీఆర్ ఉంటే కేసీఆర్ మీద పెట్టి కేసీఆర్తో డైరెక్ట్, కేటీఆర్తో డైరెక్ట్, హరీష్ రావుతో డైరెక్ట్ కొట్లాడు. కానీ వెలమ జాతిని కించపడితే మాత్రం సహించాం. నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. నువ్వు నేలగా hyderabad పట్టణ నడిబొడ్డున నేలకు ముక్కు రాయాల్సిందే. అప్పటిదాకా నిన్ను వదలం. మా హైవా ఏ పిలుపునిచ్చినా దానికి మేము అందరం కదులుతాం. జాగ్రత్త బిడ్డ, ఖబర్దార్. వెల్మ జాతిని అవమానపరిస్తే ఇంకోసారి ఊరుకునేది లేదు. నిన్ను ఈ చందుర్తి మండలం నుండి హెచ్చరిస్తా ఉన్నాం.